Yadadri Bhuvanagiri జిల్లా choutuppal మండలంలోని రెండు గ్రామాల్లో కాంగ్రెస్ జెండా దిమ్మెలను కూల్చేశారు. ఇక దండు మాల్కాపురం, తూప్రాన్పేటలో అర్ధరాత్రి రెండు గ్రామాల్లో కాంగ్రెస్ జెండాలను కొందరు వ్యక్తులు కూల్చివేశారు. కూల్చివేత దృశ్యాలు ప్రస్తుతం సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు నిందితులను పట్టుకునే పనిలో ఉన్నారు. మనం చూస్తున్నాం yadadribhuvanagiri జిల్లా choutuppal మండలంలోని రెండు గ్రామాల్లో కాంగ్రెస్ జెండా దిమ్మలను ప్రస్తుతం కొంతమంది కూల్చివేశారు. దండు మాల్కాపురం, తూప్రాన్పేటలో అర్ధరాత్రి రెండు గ్రామాల్లో కాంగ్రెస్ జెండాలను కొందరు వ్యక్తులు కూల్చివేశారు. ఆ కూల్చివేత దృశ్యాలు సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. మనం స్క్రీన్లో కూడా చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా. ప్రస్తుతం ఆ ఫుటేజ్, సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో వాటి ఆధారంగా పోలీసులు నిందితుల్ని పట్టుకునే పనిలో పడ్డారు.